Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇరవై రెండవ తేదీ పదకొండవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనమందరం ప్రవేశపెట్టబడ్డాం. దేవుడు ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి మనకి అనుమతి మంజూరు చేశారు. ప్రతిదినము మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నామంటే అది ఆ దేవదేవుని ఉచితమైన కృప. ఆ ప్రభు కృపను బట్టి మనం ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాం. నేను చాలాసార్లు ఈ విషయం ప్రస్తావన చేస్తాను కదా. నిజమే ప్రియులారా, మన బలము చేత, మన శక్తి చేత, మన జ్ఞానం చేత, మరి ఇంక దే చే దేని చేతనో కానీ లోకంలో మనం జీవించడం లేదు. కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనం ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాం. ఇది దేవుడిచ్చిన జీవితం, ఇది దేవుడు ఇచ్చిన ఆయుష్, ఇది ఆ ప్రభు మనకు ప్రసాదించిన జీవితం. ఈ యొక్క రక్షణ జీవితాన్ని ఆ ప్రభు కోసమే బ్రతకాలి ప్రియులారా. ఆ దేవ దేవదేవుని మహిమార్థమే మనం ఈ లోకంలో బ్రతకాలి. కాబట్టి మరి ఒకసారి నా ప్రియుడైన యేసయ్యకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. ప్రియులారా, మనము ఐగుప్తీయులు ఆ ఎర్ర సంద్రమును ఏ విధముగా దాటి ఆవలకు వెళ్తారో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు చేసిన ఈ ఆశ్చర్య కార్యం చాలా గొప్పది. సర్వలోకము కూడా ఈ విషయాన్ని కొనియాడుతూ ఉంది. చూడండి, యెహోవా దేవుడు చెప్తాడు మోషేతో, నీవేళ నాకు మొరపెడుచున్నావు, సాగిపోవుడి అని ఇజ్రాయేలీలతో చెప్పుము. నీవు నా నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇజ్రాయేలీలు సముద్రం మధ్యన ఆరిన నేల మీద నడిచిపోవుదురు. అప్పుడు ప్రియులరా, దేవుడు ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు మోషేకు, అయ్యా మోషే, నువ్వెందుకు నాకు మొరపెడతావు? నేను నీకు శక్తి ఇచ్చున్నాను కదా, నిన్ను ఆత్మచేత అభిషేకించున్నాను కదా. ఆ పది తెగుళ్ళు ఏ విధంగా నువ్వు అక్కడ ఐగుప్తు దేశంలో రప్పించావు? ఐగుప్తు రాజు వణికిపోయాడు కదా. ఐగుప్తులందరూ విపరీతమైన భయంతో, యెహోవా దేవుని భయంతో నిండిపోయారు కదా. మరి అన్ని కార్యాలు చేసిన వాడివి ఎర్ర సంద్రం ఏం చేస్తుంది? ఎర్ర సంద్రాన్ని గద్దించలేవా? నీ శక్తిని నువ్వు మర్చిపోయావా? నీ చేతి కర్ర నువ్వు మర్చిపోయావా? ఆ చేతి కర్ర ఆత్మాభిషేకంతో నింపబడ్డాను కదా. పిల్లరా, నేను చెప్పాను కదా, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ఇక్కడ ముగ్గురు పనిచేస్తూ ఉన్నారు. మోషే, నీ చేయి చాపు, ఆ ఎర్ర సంద్రాన్ని రెండు పాయలుగా చేయి, ఆరిన నేల మీద ఇజ్రాయేల్ నడిచిపోతారు అని చెప్పినప్పుడు ఈ విధముగా మోషే చేసినప్పుడు ప్రియులారా, అంతలో యెహోవా మోషేతో ఐగుప్తీయుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చేయి చాపము. ఇక్కడ నీళ్లు రెండు పాయలుగా చేసి ఇజ్రాయిల్ క్షేమంగా ఎర్ర సంద్రాన్ని దాటుతున్నారు. ఇప్పుడు ఎర్ర సంద్రం మధ్యలోకి ఐగుప్తీయులు వచ్చేసారు. అప్పుడు అంటూ ఉన్నాడు మోషే, ఐగుప్తుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చేయి చాపు, నీ చేయి చాపు. మోషే సముద్రం మీద తన చేయి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక జలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూసి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. పిల్లలు అందరూ చనిపోయారు. అయితే ఇజ్రాయేలీలు ఆరిన నేలన సముద్రం మధ్యన ఉన్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కన గోడవలే ఉండెను. ఇజ్రాయేలీలకు మాత్రం అది గోడలాగా ఉండింది. నీళ్లు ఆరిన నేలగా ఏర్పడింది. ఇజ్రాయేళ్ళు ఆవలకు దాటిన వెంటనే మోషే ప్ర మరలా ఆ సముద్రం వైపు తన చేయి చాపిన వెంటనే వేండ్రముతో మహావేంద్రముతో మహావేగముగా మరలా నీళ్ళన్నీ వచ్చి ఐగుప్తీల రథములను, రౌతులను, సైన్యములను సర్వమును ముంచివేసి నాశనము చేసింది ప్రియులరా. కాబట్టి నిజముగా యెహోవా దేవుడు తన ప్రజలను కాపాడుటకు ఎంత శక్తిమంతుడో, ఎంత శక్తిమంతుడో ఇక్కడ మనం గమనం చేయాలి. కాబట్టి ప్రియులరా, యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యములను ఇశ్రాయేలీయులు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకముంచిరి, నమ్మకముంచిరి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన ఈ ఆశ్చర్య కార్యం గురించి ఇజ్రాయేల్ కన్నులారా చూసి యెహోవా దేవుని యెడల భయము, ఆయన సేవకుని యెడల నమ్మకము ఉంచి వారు కొనసాగిపోతూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఈ కడవరి దినాల్లో, ఈ భయంకరమైన దినాల్లో మనకు కలిగిన ఈ రక్షణను భయంతో వణుకుతో కాపాడుకుంటూ ఆయనలో కొనసాగిపోదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రాలు తండ్రి, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం.
ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.